हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే మాచర్ల జాతి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తప్పకుండా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి. మీరు పంపించే వీడియోస్ 2 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా. జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్ అనేటివి ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. సో ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి మొత్తం 49 పొట్టలు అన్నట్టున్నాయండి. మాచర్ల అవి గుంటూరు రెండు కలిపి కనిపిస్తున్నాయి. మొత్తం 49 పొట్టలు ఉన్నట్టున్నాయి. లైవ్ వెయిట్ 35 నుంచి 45 కేజీల మధ్యలో ఉంది. అంటే 40 కేజీలు అనేసి లైవ్ వెయిట్ అనుకోవచ్చండి. 40 కేజీస్ లైవ్ వెయిట్ తోటి ఉన్నాయి పిల్లలు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి గుంటూరు డిస్టిక్, గుంటూరు టౌన్ నుంచి ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్, గుంటూరు టౌన్ నుంచి ఉన్నాయి. సో ఒక్కొక్క పొట్టేళ్ళు 40 కేజీల బరువుతోటి యావరేజ్గా 35 ఉన్నాయి, 45 ఉన్నాయి. సో యావరేజ్ మీద 40 కేజీల బరువుతోటి ఉన్నాయి. ధర వచ్చేసి 32,000గా బేరం చెప్తున్నారండి. 32,000 asking price. Average live weight each one 40 kgs live weight తోటి ఫామ్లో ఉన్నాయి ఇవి. కటింగ్ పర్పస్కి ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు మీకు ఇవి రావచ్చు. సో పెద్ద ఫామ్, 49 పొట్టలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి.